ఏం చేస్తున్నావా?
బుడ్డ దోసకాయల కూర వండుతున్నా.
చూడండి ఫ్రెండ్స్, నిన్నైతే నేను బుడ్డ కొద్ది దోసకాయలు తెచ్చిన. దోసకాయలు చూడండి, చిన్న దోసకాయలు. మా అమ్మ అయితే కూర ఉంటుంది. మా అమ్మమ్మకి కొయ్యమని ఇచ్చినాం. వాస్తవానికి అయితే గింజలు చేదు ఉన్నాయి, కొంచెం కండగడ చేదు ఉంది, చూరు రాలేదు. మళ్ళీ నేను మొహం కడుక్కొని వచ్చి తిని చూస్తే గింజలు చేదు ఉన్నాయి, గింజలు కడిగినా చూడండి, గింజలు మొత్తం కొన్ని కండగడ కొన్ని కొన్ని చేదు ఉన్నాయి. మా అమ్మ అయితే చేదు పోయేటట్టుగా వంతున్నది. వండిన తర్వాత మీకు చూపిస్తాను. వీడియో అయితే లైక్ చేయండి. మన చిట్టి దోసకాయల కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనమైతే తిందాం, కూర ఎలా ఉందో చూద్దాం. చేదు అయితే పోయింది ఫ్రెండ్స్, పుల్ల పుల్ల ఉంది, బాగుంది, సూపర్ ఉంది కూర. అయితే ఒట్టి తుంపలన్నా, రొయ్యలన్నా, చేపలు, ఎండు చేపలైనా మస్తు ఉంటుంది దోసకాయలు, చిన్న దోసకాయలల్లా. మీరు మీ సైడ్ దొరికితే ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ ఒకసారి దొరికితే నేను గట్రా మళ్ళీ ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Bye friends.